తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు భారీ శుభవార్త, మంచి నిర్ణయం తీసుకున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ పెన్షన్లకు తెలంగాణ ప్రభుత్వం పెన్షన్లకు సంబంధించిన కొత్త నిర్ణయాలను తీసుకుంటుంది. తద్వారా పెన్షన్ లబ్ధిదారులకు మేలు చేసేలా ముందుకు అడుగులు వేస్తుంది. అయితే ఈ క్రమంలో తాజాగా తీసుకున్న నిర్ణయానికి మంచి రెస్పాన్స్ వస్తుందని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ నిర్ణయం ఏంటో మనమైతే తెలుసుకుందాం. సో అంతకంటే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు అప్డేట్ అనేది అర్థమవుతుంది. ఇక దీంతో పాటుగా మనకి మే నెల సంబంధించిన ఏప్రిల్ నెల పెన్షన్లు అనేది ఈ నెలలో ఇస్తారు కాబట్టి ముందుగా ఏ ఏ జిల్లాలలో మనకి పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారు, మనకి ఇచ్చే పెన్షన్లు కొత్త పెన్షన్లా లేదంటే పాత పెన్షన్లా అన్నదైతే మనమైతే ఈ వీడియోలను అయితే తెలుసుకుందాము. సో తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, అదేవిధంగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా అలాంటి వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. ఇక మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక తెలంగాణలో ప్రస్తుతం వివిధ కేటగిరీల కింద 42.96 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉన్నారు. ఇక వారందరికీ నెల నెల పెన్షన్లు అనేది వస్తుంది. వారిలో దివ్యాంగులకు నెలకు 6,000 4,000 రూపాయలు ఇస్తుండగా, ఇక ఇతర పెన్షన్ లబ్ధిదారులకు రూపాయలు 2,016 అయితే చొప్పున చెల్లిస్తున్నారు. ఇక ఫేస్ రికగ్నిషన్ యాప్ ద్వారా పెన్షన్ లబ్ధిదారులు ఇంటి నుంచే తమ గుర్తింపును నిర్ధారించుకోవచ్చు. దీంతో బ్యాంకులు లేదా కార్యాలయాలకు వెళ్లాల్సిన అవసరం అయితే తగ్గుతుంది. ఇక మనకైతే ఈ కొత్త విధానం 2025 మే మనకైతే లేదంటే జూన్ నుంచి అమల్లోకి రానుంది. వయసు పెరిగినప్పుడు మనకి వేళ్ళు ముడతలు పడతాయి. దాంతో వేళ్ళపై ఉండే గీతలను ఫింగర్ ప్రింట్ స్కానర్లు గుర్తించలేవు. ఈ సమస్యతో చాలామంది వృద్ధులు ఇబ్బంది పడుతున్నారని అయితే చెప్పుకోవచ్చు. ఇక వేలిముద్రలు సరిగ్గా నమోదు కాకపోవడంతో పెన్షన్ చెల్లింపులు సమస్యలు ఎదురవుతున్నాయి. ఈ సమస్యను అధిగమించేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇక సెర్ఫ్ టీమ్ తయారు చేసే యాప్లో సెల్ఫీ తీసి అప్లోడ్ చేస్తారు. దాంతో ఆ సెల్ఫీని యాప్ గుర్తిస్తుంది, లబ్ధిదారుకి చెప్తుంది. దాంతో గుర్తింపు ప్రక్రియ పూర్తవుతుంది. ఇది వృద్ధులకు మరింత మనకైతే కల్పిస్తుంది. వెంటనే పెన్షన్ పొందగలరు. తర్వాత మనకి ఏదైతే తద్వారా పెన్షన్ కోసం టెన్షన్ పడే అవసరం అయితే లేదని అయితే ఇక్కడ గమనించవచ్చు. ఇక మనకి చూసుకున్నట్లయితే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం భారీ ఎత్తున పెన్షన్లను అయితే ఇస్తుంది. ప్రతి నెల లబ్ధిదారుల పెన్షన్లు పొందుతున్నారు. అయితే పెన్షన్లు ఇచ్చేటప్పుడు చాలామందికి కొన్ని సమస్యలు ఎదురవుతున్నాయి. వాటిలో ఒక పెద్ద సమస్యకి మన చెక్ పెట్టే దిశగా ఈ సర్ఫ్ టీమ్ అయితే ఇలా ఫేస్ రికగ్నిషన్తో కొత్త టెక్నాలజీతో ముందుకైతే రావడం అయితే జరుగుతుంది. ఇక దీన్ని మే నెల లేదంటే చివరి వారం నుంచి జూన్ నెలలో మనకైతే కొనసాగిస్తున్నారని అయితే అప్డేటు. ఇక తెలంగాణలో మనకి ఈ వారం నుంచి పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారు. అవి పెన్షన్లు పాత పెన్షన్లు ₹2016, ₹4016 అని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ నెల చివరి వారం నుంచి తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారు. పాత పెన్షన్లు మొదటిగా నల్గొండ, కరీంనగర్, ఖమ్మం, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్ వంటి జిల్లాల నుండి ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేయడానికి భారీ కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుంది. సో ఇక ఈ పెన్షన్లకు సంబంధించిన కీలకమైన విషయాలు అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.